జరిగే భూ కేటాయింపులన్నీ అక్రమం, మేమేదో అక్రమంగా అందరు కేటాయించేసాము, దాన్ని బట్టి మేము వాళ్ళు వైసీపీ వాళ్ళు ప్రజలతో కలిపి పోరాడతారంట అంటూ రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. అంతా చంద్రబాబు కనుసన్నల్లోనే జరిగిపోతుందంట. ఇట్లా రకరకాలుగా చంద్రబాబు గారు సింగపూర్ అడుగు పెట్టంగానే వీళ్ళు ఇక్కడ దాన్ని కడుపుమంటతో ఈ పత్రికా సమావేశాలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు తెలుగులో సామెత ఉంది, వాళ్ళు చేయరు, ఒకటి చేస్తే ఒప్పుకోరు అని. కరెక్ట్గా సరిపోతుంది. మీ యొక్క హయాంలో ఒక్క ఏమంటారు, ఒక ఇటుకుని ఈ పక్క తీసి ఆ పక్క పెట్టని స్థాయి మీది, అట్లాంటి సంస్కృతి మీది. అసలు పరిశ్రమలు తేవాలా, తెస్తే ఏ విధంగా తేవాలి, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, దావోస్కు పోవాలా, ఇంకో చోట పోవాలా, సింగపూర్ పోవాలా, ఇలాంటివి అసలు మీకు తెలియనే తెలీదు. మీ నాయకుడు దావోస్ పోయి అక్కడ పారిశ్రామికవేత్తలతో మాట్లాడరా బాబు అంటే అక్కడి నుంచి పక్కనున్న ఏదో స్విట్జర్లాండ్లో ఒక ఆల్ప్స్ పర్వతం ఉన్నాయి, అక్కడ పోయేసి 4 రోజుల పాటు వాళ్ళ ఫ్యామిలీని, పక్కన వాళ్ళని, దాన్ని తెలిసిన వాళ్ళని అందరినీ, ఖచ్చితంగా ఇది వాస్తవం, దావోస్కు పోయి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే 2 రోజులు అక్కడ గడిపి మూడో రోజు మధ్యాహ్నం పక్క ఉన్న ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లోకి వెళ్ళిపోయి 4 రోజుల పాటు సేదతీరాడు స్నేహితులు బంధువులతో కలిసి. ఇది మీ యొక్క ఏమంటారు పారిశ్రామిక ఉద్ధరణ. సరే, ఇప్పుడు 5 ఏళ్ళ పాటు రాష్ట్రం దోచుకొని అసలు పారిశ్రామికీకరణ అనే పదమే రాష్ట్రంలో వినపడకుండా చేసింది మీరు. పేదల భూములు దోచుకోవడానికి మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తే మేము అదే భూమిని కొంత దాని కంపెనీలకు ఇచ్చి బ్రహ్మాండమైన ఉద్యోగాలు తెస్తున్నాం. అది మీకు మాకు ఉండే దాన్ని ఏమో తేడా. పారిశ్రామికవేత్తలు ఎందుకు వస్తున్నారంటే సిబిఎన్ అనే ఒక బ్రాండ్, చంద్రబాబు అనే ఒక బ్రాండ్ మీద నమ్మకంతో వస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు చాలా పేర్లు నాగిన ఒక పేరు అయితే మన గుడివాడ అమర్నాథ్ గారు. అటంటే మీకు అర్థం కాదు, కోడిగుడ్డు ఇట్లా అంటే మీకు గ్యారంటీగా ఈజీగా అర్థమైపోతుంది. కోడి ఇప్పుడే కదా దాన్ని గుడ్డు పెట్టింది, అది పొదగడానికి టైం పడుతుంది అంటే ఏదో చెప్పారు కదా బాబు పరిశ్రమల అంటే. ఈయన వైసీపీ ప్రభుత్వంలో పరిశ్రమల శాఖ మంత్రి. ఏం పరిశ్రమలు తెచ్చావయ్యా అంటే ఆయన నోరు మెదపలేడు, రాదు, తెలియదు, చెప్పలేము అనే టైప్ మాట. సో ఖచ్చితంగా చంద్రబాబు యొక్క పేరు చూసే ఈ యొక్క దాన్ని ఏమన్నా పరిశ్రమలు వస్తున్నాయి. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థ పాలన వలన దేశంలో ముందుగా ఉండాల్సిన రాష్ట్రం కేవలం కేవలం 6,000